ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం ఆగస్టు 4వ తేదీ నుండి ఆగస్టు 10వ తేదీ వరకు గల వారఫలాల్లో మేషరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే మేషరాశి వారికి ఈ వారం ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉంటుంది. ఇంట లేదా కుటుంబ చికిత్సకి సంబంధించిన ఖర్చుల్లో గణనీయమైన పెరుగుదల కనిపిస్తుంది. ఈ కారణంగా మీరు ఆర్థిక సంక్షోభం ఏర్పడుతుంది. అయితే ఇది మానసిక ఒత్తిడి మరియు ఆందోళనని కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని మీరు ప్రశాంతంగా ఉంచడానికి ప్రయత్నించండి. మంచి వాతావరణం ఉన్న ప్రదేశంలో ఉండడానికి సమయాన్ని గడపడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీకు తెలిసిన లేదా దగ్గరగా ఉన్న ఎవరైనా పెద్ద ప్రణాళికలు మరియు ఆలోచనల ద్వారా మీ దృష్టిని ఆకర్షించే అవకాశం ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఎలాంటి పెట్టుబడులు పెట్టడానికి ముందు ఆ వ్యక్తిని క్షుణ్ణంగా పరిశోధించడం మీకు మంచిది. ఇంకా ఇంట్లో పెద్దల ఆరోగ్యం కుటుంబ ఆందోళన కలిగిస్తుంది. కాబట్టి వారిని మంచి వైద్యుడి వద్దకి తీసుకువెళ్లడం మంచిది. వీలైతే మీరు యోగాలో పాల్గొని వారితో వ్యాయామం చేయాలి. అలాగే ఈ వారం మీ కృషిని మరియు ఏదైనా పని పట్ల మీకున్న అభిరుచిని చూడండి. మేషరాశి వారు పని కోసం ఈ రంగంలో మిమ్మల్ని గుర్తిస్తారు. చాలా మంది పెద్దలు, అధికారులు మిమ్మల్ని కలుసుకొని మిమ్మల్ని ప్రోత్సహించే అవకాశం కూడా ఉంది. ఇది మీ కీర్తిని పెంచుతుంది. ఇంకా ఇది మీ ఆదాయాన్ని పెంచుతుంది. అలాగే మీరు ఉన్నత విద్యారంగంతో సంబంధం కలిగి ఉంటే ఈ వారంలో చాలా విజయాలు సాధించే అవకాశాలు ఉన్నాయి. ఇటీవల విద్యని పూర్తి చేసి ఉద్యోగం కోసం చూస్తున్న వారు ఈ కాలంలో వారికి అనుకూలమైన అవకాశాలు లభించే అవకాశాన్ని కూడా చూస్తారు. ఇక మేషరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు 19 సార్లు ఓం భౌమాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం మేషరాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 8వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.